అన్న.
Hi bro.
అన్న, tirupati laddu గురించి న్యూస్ విన్నారా అన్న?
విన్నాం బ్రో.
ఎలా అనిపిస్తుంది అన్న తిరుపతి లడ్డూలో ఫిష్ గురించి బీఫ్ కలవడం ఎలా అనిపిస్తుంది అన్న?
అంటే ఇది మన హోల్ భారతదేశానికి ఇది కల్చర్ కదా మన, అంటే మన ఇది ఇలా అంటే లైక్ ఈ డబ్ మేబీ బ్యాక్ సైడ్ ఏముందో తెలియదు కానీ ఈవెన్ చేసే వాళ్ళు కూడా కొంచెం ఆలోచించేసింటే బాగుంటుందేమో అనిపిస్తుంది. Because of C నేను ముస్లింని, నేను తెలుగు, నేను ఇండియన్. సో నాకేంటంటే ఒక కల్చర్ అంటే నా బ్రదర్స్, నేను కూడా తిరుపతి చాలాసార్లు విజిట్ అయినా, అంటే లైక్ నేను కూడా దర్శనం చేసుకున్నా. సో జనరల్ నేను ఎవరన్నా లైక్ ప్రసాదం తెస్తే నేను దాన్ని కళ్ళకు అద్దుకుని తింటా మంచిగా. సో ఇప్పుడు అంటే అది కల్చర్ మనం రెస్పెక్ట్ చేస్తున్నాం అనమాట జనరల్గా. సో దాన్ని రెస్పెక్ట్ చేసి ఎంత మీరు అంటే ఇప్పుడు మనీ సంపాదించాలి, ఆ దాంట్లో గోలలో ఉండాలి, అదంతా చేయాలంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇవి ఉన్నాయి, మీకు సోర్సెస్ ఉన్నాయి. సో అంటే ఇప్పుడు ఆ సెంటిమెంట్ చాలా, అంటే 130 మంది ఉన్న ఈ కోట్ల జన, సో అందరూ అంటే ఈ మత ఇది అది కాకుండా అందరూ గౌరవిస్తారు, అందరూ దాన్ని ఫాలో అవుతారు. సో మనం దాన్ని రెస్పెక్ట్ ఇచ్చి చేసి అంటే లైక్ ఆలోచించేసింటే బాగుంటుండే అనిపించింది నాకు.
అంటే ఇది కావాలని చేశారా లేకపోతే అనుకోకుండా జరిగింది అనుకోవచ్చా?
అనుకోకుండా అయితే జరగదు బ్రో, <laughs> ఎందుకంటే అంత అనుకోకుండా అంటే అదే చిన్న మిస్టేక్. ఇప్పుడు నేను నిన్ను తోసాను బ్రో, సారీ బ్రో, నేను అనుకోకుండా చేశాను అని చెప్పడానికి ఆ టన్నులు టన్నులు ఇదేది గీది ట్రాన్స్పోర్ట్ చేసి అక్కడ ఉంచుతారు. లైక్ ఇదంతా కాన్షియస్ గా జరుగుతుంది బేసికల్ గా. సో ఇంకోటి ఏంటంటే లైక్ ఇది కైండ్ ఆఫ్ స్కామే బ్రో, స్కామ్ అండ్ స్కాండిల్ టైప్ అయిపోద్ది ఇది. ఇది ఇంకోటి ఏంటంటే ఇది వేరే ఏ సెంటిమెంట్ తో కొట్టినా కూడా లైక్ అంతగా సీరియస్ తీసుకుంటుండలేదేమో because of that. అంటే మనం అది ఒక నమ్మే అది ఏమంటారు అంటే ఒక డివోషనల్ ఫీల్ కదా అది. సో మనం డివోషనల్లో మనం ఎంత దూరం అంటే తప్పు ఎంత తక్కువ చేస్తే అంత బెటర్.
అంటే 130 కోట్ల మంది జనాభా మనోభావాలు దెబ్బతీసినట్టే అయింది అనిపించింది.
అంతే బ్రో. లైక్ ఏంటంటే ఇప్పుడు 145 అయింది అనుకోండి. సో ఏంటంటే ఇది irrespective of culture bro, irrespective of religions, irrespective of region. Because ఇక్కడ ఏంటంటే మన ఎక్కడో వేరే దేశాల నుండి కూడా దర్శనం కోసం కూడా వస్తుంటారు. సో జనరల్ ఎందుకంటే ఆ పవిత్రత అనేది అక్కడ అంటే లైక్ ఆ నమ్మకం అదంతా ఉంటుంది కాబట్టి వస్తారు. సో దాన్ని ఇది ఏమంటారు, కల్తీలా చేయకూడదని నా ఫీలింగ్ బ్రో. చేయకుండా ఉండాల్సిందని నా ఫీలింగ్.
మరి ఒకవేళ దోషులకి ఇప్పుడు కనబడితే ఖచ్చితంగా శిక్ష పడే ఛాన్స్ ఏమన్నా?
అంటే లైక్ దోషులు అంటే ఇక్కడ ఎవ్రీ సెక్టర్ ఉంటారు బ్రో, మల్టిపుల్ దీంట్లో ఉంటారు. అంటే ఒక్కరు అనేది కాదు, ఒక్కొక్క ఆర్గనైజేషన్ ఉంటుంది నాకు బేసికల్లీ. Because ఇది ఒక ఇప్పుడు ఎలా అంటే మనం ఇదేదో పేస్ట్ తీసుకురావాలంటే ఒక కిరాణా షాప్కి వెళ్ళి ఒక ఎండ్ టు ఎండ్ ఉంటుంది, అంటే ఒక పర్సన్ టు ఇంకో పర్సన్ ఉంటుంది. బట్ జనరల్ ఇదేంటంటే ఒక ఆర్గనైజేషన్. అంటే ఇప్పుడు ఘీ అనేది అది రెడీ చేయాలంటే సమ్ టన్ అంటే మ్యాన్ పవర్ కావాలి, అదంతా కావాలి జనరల్గా, అంటే ఒక ఆర్గనైజేషన్ కావాలి. సో ఇది కంప్లీట్గా ఒక ఆర్గనైజేషన్ చేసిన పని ఇప్పుడు. సో దీంట్లో ఏంటంటే డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి మధ్యలో. సో వాళ్ళందరికీ ఎవరెవరైతే డిసిషన్ మేకర్స్ ఉన్నారో దీని మధ్యలో, ఆ డెసిషన్ మేకర్స్ని పట్టుకొని శిక్షించాలనేది నా.
tirupati laddu న్యూస్ విన్నారా అన్న?
విన్నాను.
ఎలా అనిపిస్తుంది అన్న తిరుపతి?
అందులో చూస్తుంటే గత గవర్నమెంట్ చూసుకుంటే వైఎస్ఆర్ పీరియడ్లో అది లడ్డూలో ఆ కొవ్వ కలవడము అది చాలా చూస్తుంటే దాని చాలా బాధాకరము. అందులో టీటీడీ అంటేనే చాలా ముందుకు తిరుపతి దేవస్థానము ప్రతి యాత్రికులు ప్రతి దేశాల నుంచి ఆ తిరుమల తిరుపతి దేవస్థానము రావడము, అందులో ఈ మీడియా తిరుపతి లడ్డులో అలా కలవడము చాలా బాధాకరము. మరి అదేవిధంగా ఇప్పుడు ఉన్న ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నారా చంద్రబాబు నాయుడు చూసుకుంటే ఆ లడ్డు విషయంలో ఇది ముందుకు తీసుకొచ్చి ఇలా మేము మంచి ప్యూర్ నెయ్యి వాడుతున్నామని చెప్తున్నారు. వారికి కూడా ఆంధ్రప్రదేశ్ తరపు నుంచి ఆ టీటీడీ ఉన్న వాళ్లకు మంచిగా ఇంకా ప్రసాదం ముందుకు పెట్టాలి. అదేవిధంగా ఆ ప్రసాదాలలో భక్తులకు ఏమైనా ఇబ్బందులు ఉంటే అక్కడ ఉన్న టీటీడీ బోర్డు మెంబర్లకు వాళ్ళకు ఆ లడ్డు గురించి కూడా ఆ ల్యాబ్ అనేది అది పంపించాలి. ఏదే కానీ దాని స్వచ్ఛమైన నెయ్యితోటి ఆ tirupati laddu కొద్దిగా తింటే ఆ ప్రసాదము ఆ వెంకటేశ్వర్ల గారిది చాలా నిమగ్నమై ఉంటారు. అందులో తీపి అనేది, ఆ ఇలాచి అనేది, ఆ కాజు అనేది చాలా బ్రహ్మాండంగా ఉంటది. ఆ తిరుమల తిరుపతి దేవస్థానానికి మేము ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ ఈ తెలంగాణ రాష్ట్రంలో మమ్మల్ని అడగడము చాలా బ్రహ్మాండంగా ఆ తిరుపతి లడ్డును ఈ
ఎవరైతే ఇట్లా కలిపారో అంటే వాళ్ళు తెలిసి చేశారనుకుంటున్నారా, తెలియకుండా చేశారనుకోవచ్చు?
తెలియకుండా చేయొచ్చు సార్. అది దాని ఇప్పుడు అపూర్వాలు తీసుకురావడము దానిని బాధరికమే. అది ముందు తెలుసుకొని దాన్ని ముందుకు తీసుకురావాలి. అదేవిధంగా మనస్ఫూర్తిగా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని పేరు పెట్టి ఇప్పుడు అది పెద్దగా ఆ లడ్డూను చూస్తుంటే నాకు బాధాకరం అనిపిస్తుంది. అలాంటి ఈ పవిత్రంగా భావిస్తున్నారు.
చాలా మంది పవిత్రంగా భావిస్తారు.
అలాంటి చాలా చూసి ఆ భక్తులకు అలా నిరాశపరచకుండా ఇప్పుడు ఉన్న ఆ తిరుపతి నెయ్యి లడ్డుని మనకు ముందుకు మంచిగా ఇంకా ప్రసాదము ఆ భక్తులకు తెలియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.